బాటిల్స్కి ఇట్లా మూతలు వస్తాయి కదా, ఈ క్యాప్స్ తోటి అనమాట మా మమ్మీ తయారు చేసింది. ఇదిగోండి ఇది ఈ క్యాప్స్ తోటి. ఇదిగోండి ఇలా వాల్ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. వాల్కి ఇలాంటివి తయారు చేసింది. ఆల్రెడీ నిన్న వ్లాగ్లో పెట్టాం మేము, చూడండి ఓకేనా. ఇదిగోండి ఇందాక ఒక చిన్నది చూపించాను కదా, ఇవేమో పెద్దవన్నమాట. ఇవన్నీ వాటర్ క్యాప్స్ తోటి మా మమ్మీ తయారు చేశారు ఇక్కడ. ఇప్పుడు ఎలా చేయాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తారు. ఆల్రెడీ మేము ఒక వన్ ఆర్ టూ వీడియోస్ పెట్టాం, బట్ ఇదేంటంటే కొత్తగా వచ్చి కొత్తగా చూసే వాళ్ళ కోసం అనమాట.
అది ఇప్పుడు ఇదిగో తీసుకున్నారా, ఒక పెన్ను ఒక క్యాప్ తీసుకున్నారా అంటే అన్నీ అలాగే చేసుకోవాలి. ఒకటి చూస్తే చాలు, మొత్తం చేసేయచ్చు. ఇలా నేనైతే నేను చేసే విధానం ఇవి వేరేలాగా చేశాను, ఇప్పుడు నేను చేసేది చూపిస్తున్నా మీకు. ఇలా మనం ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు, ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు. ఏంటంటే కొత్తగా మన ఛానల్లోకి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, చూసి నచ్చి చేసుకోవచ్చు, ఐడియాస్ బాగున్నాయి అని తప్పులేదు కదా, మంచి పని ఎవరు చేసినా చూసినా చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఇలా అయితే గీసి చక్కగా కట్ చేసేటప్పుడు పెయింట్ వేసేటప్పుడు చూపిస్తాను అన్నాను కదా. పాప మా పాప కూడా పనితీరలేదండి ఇప్పుడు దాకా, వీడియో తీయాలి కదా, అందుకని ఈ వీడియో అంతా లాస్ట్లో అయితే ఇది ఇది చూపించటం జరుగుతుంది. ఓపిక్గా ఈ వీడియో ఇక్కడ దాకా వచ్చి చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అనమాట. మన ఆడవాళ్ళకి సంబంధించిన పనులే కాబట్టి మనం ఓపిక్గా హాయిగా చూస్తూ ఉంటాము, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇలా గీసుకున్నాను కదా, ఇప్పుడు మీకు కట్ చేయటం చూపిస్తాను. ఈజీ ప్రాసెస్ ఏం లేదు, కాకపోతే నిన్న వీడియోలో చూపించాను అనుకున్నానండి నేను. ఇదిగో ఇట్లా మనం గీసుకున్న దగ్గర నాలుగు కనిపిస్తుందమ్మా. ఇదిగో మనం ఇట్లా గీసుకున్నాం కదా, అక్కడ మధ్యలో ఈ ఇక్కడ కాకుండా గ్యాప్లో ఇలా గ్యాప్లో కట్ చేసుకోండి ఫస్ట్, తర్వాత చూపిస్తాను నేను మళ్ళీ మీకు.
గ్యాప్స్
ఇలా చేసుకున్నారు కదా, ఇంకేం లేదు. ఇది కొంచెం మెత్తగా ఉంది, ప్లాస్టిక్ కూడా భలే మెత్తగా ఇలా ఈజీగా మూవ్ అవుతుంది. కత్తిరైనా పెన్ అయినా హ్యాపీగా చేసుకోవచ్చు అంతే. కొంచెం వీడియో పెద్దగా ఉందనుకోకుండా మనకు ఉపయోగపడే పనులే కాబట్టి చూసి చేసుకుంటే తప్పులేదు. కనిపిస్తుందా నాన్న? ఇదిగో చూస్తున్నారా, అది
ఆ షేప్కి రిలేటెడ్గా మనం ఏదైతే డ్రా చేసుకుంటామో దానికి రిలేటెడ్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలి అంతే, సింపుల్. మనం
ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మమ్మీ ఎక్స్ట్రాస్ కట్ చేసేస్తున్నారు చూడండి,
మరి అంతే కదా, కొంచెం కొంచెం ఒక్కోసారి కరెక్ట్గా అటు ఇటుగా ఉంటుంది కాబట్టి మనం పెన్ను గీసేటప్పుడు కూడా ఒక్కోసారి వంకర టింకర పోయింది కదా, అది కూడా చూసుకొని మనం కవర్ చేసుకొని నీట్గా కట్ చేసేటప్పుడు చేసుకోవాలి మనం, అంతే. సింపుల్ ప్రాసెస్ అండి. మీకు చూపిస్తానన్న పాప నిన్న వీడియోలో నేను చూసుకోవాలా, అప్లోడ్ అయినాక మీకు చూపిస్తా చూపిస్తానన్నాను, తర్వాత వేరే వేరే పనులు పడ్డాయి చూసుకుంటూ బుజ్జి బుజ్జి ఇంకో ఛానల్ ఉంది కదా మనకి, అది చేసుకుంటూ దాంట్లో చూపించేటప్పటికి నాకు దీంట్లో అనుకున్నా నేను. అలా ఉంటుంది కదా ఒక్కోసారి రెండు ఛానల్స్ ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్ కూడా ఎక్కిస్తుంటాను, కన్ఫ్యూజ్ అవుతుంటాము.
కన్ఫ్యూజ్ అవుతాం.
అలా జరిగింది పాపం. నేను మొత్తం వీడియో చూసేటప్పటికి నిన్న నాకు అనిపించింది అనమాట. ఇదిగో కట్ చేసి గీసి కట్ చేసి చూపించాను కదా, అలా ఇవన్నీ ఒక యాభై పూలు అయితే ఉన్నాయి. ఇవన్నీ చూపించలేను కాబట్టి ఒక్క ఫ్లవర్కి అయితే నేను కలర్ వేసి చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత కూడా రేపు వీడియోలో మొత్తం కూడా చూడవచ్చు మీరు. ప్రస్తుతానికైతే ఒకటి చూపిస్తాను, మీకు టైం అయిపోతుంది కదా, పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి. ఈ వేస్టేజ్ అంతా కూడా నేను డబ్ దాని నిండా వస్తే పడేసాను. ఇదిగో ఇక్కడ ఆడవాళ్ళు చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగా పనులు చేసుకుంటున్నారు చక్కగా. ఇదిగో పొలం పనులు, లేడీస్ అంటే అంతే, ఎక్కడున్నా మనం చేస్తూనే ఉంటాం కాబట్టి ఇదే వచ్చింది నాకు కూడా. ఇప్పుడు ఒక్క నిమిషం నాన్న, కలర్ తీసింది నాకు పెద్ద.
ఇదిగోండి ఇప్పుడు మమ్మీ పెయింట్ వేస్తున్నారనమాట.
ఇదిగోండి ఇది ముగ్గులు వేసుకున్న బ్రష్, ఇది ముగ్గులు వేసుకున్న పెయింట్లు మిగిలిపోయినాయి. అయితే నేను ఏమంటున్నానంటే ఇలా వేసుకోండి, ఇది చూపించడానికే చాలాసేపు అయింది. సింపుల్, ఇంకా వీడియోలో చూపించేటప్పుడు తొందరగా చెప్పాలంటే, మామూలుగా అప్పుడే తొందరగా అయితే
అలా వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే సింపుల్. ఇది జరిగిపోయిందని పెన్నుతో పట్టుకున్నాను జరగకుండా అంతే. నేను అది అంతకుముందు వేసాను కాబట్టి కొంచెం ఐడియా ఉంది జరిగిపోతుందని పెన్నుతో. ఈ ఆరాలి రెండు రోజులు పట్టిద్ది తెలుసా. అవి అంతే, మొన్న నాలుగు రోజులు ఆపేసా, ఆరి ఆరిందాకా ఆపేసా.
అవును
ఎందుకంటే మనం మళ్ళీ గుచ్చేటప్పుడు పెయింట్ అంతా పోతుంది, అందుకని మనం అట్లా జాగ్రత్త చేసుకోవాలి.
పోతుంది.
అందుకే ఇప్పుడు నేను ఇది చూపిస్తే ఈ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మీకు తర్వాత చూపిస్తా. నాలుగు రోజులు పట్టిద్ది, ఈలోపు మళ్ళీ వేరే వేరే వీడియోలు వస్తాయి మనకి, చూపిస్తూ ఉంటాను. కనిపిస్తుందా తల్లి?
అనిపిస్తుంది.
అంతేనండి, సింపుల్గా ఏం లేదు, హాయిగా ఆడతా పాడతా చేసుకోవచ్చు, బాగుంటాయి. ఎక్కువ నేను నేను పాటలు కూడా చాలా ఇష్టపడతాను, ఎందుకో తెలియదు. మంచి మంచి పాటలు పెట్టుకొని హాయిగా దేవుడి పాటలైనా ప్రొద్దుటైతే ఇంకా అలా. ఇంకా ఇప్పుడు మనం ఇంకొక ఫ్లవర్కి ట్రై చేద్దాం. ఇప్పుడు మనం మధ్యలో వేస్తున్నాం అనమాట, ఎల్లో మధ్యలో వేసుకుంటున్నాం. ఇట్లా మీరు కలర్లు తెప్పించుకొని అయినా ఇంట్లో ఉన్న చేసుకోవచ్చు, అంతే ఈజీ.
ఇంకొక ఐడియా ఏంటంటే ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ మిక్స్ చేస్తే ఇంకొక డిఫరెంట్ కలర్ కూడా వస్తుంది కదా మమ్మీ?
ఇలా అవును, రెడ్ వైట్ కా మిక్స్ చేస్తే పింక్ వచ్చింది, బేబీ పింక్ భలే ఉంటుంది అది కూడా. ఇప్పుడు రెడ్, ఇప్పుడు రెడ్ వేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడైతే మనం దీనికి మధ్యలో రెడ్, వీడియోలో చూపిస్తుంటే లేట్ అయింది చెప్పాలంటే నిజానికి, కాకపోతే మీకు కూడా చూపిస్తే వీడియో లేకపోతే నేను పది నిమిషాల్లో వేసేస్తాయి ఈ పువ్వులు.
ఈ పాటికి అయిపోయేవి.
ఈ పాటికి పెటల్స్ మొత్తం టకా టకా, నా పని స్పీడ్ ఉంటుంది, స్పీడ్గా చేసేస్తాను. నాకు నిదానంగా చేస్తే అసలు ఇష్టం ఉండదు,
<laughs> అవును మమ్మీ చాలా స్పీడ్గా చేసేస్తుంది.
స్పీడ్గా చేయాలి. అయ్యో అదే ఈ వీడియోలో చూస్తూ ఇక్కడికైంది కదా. ఇప్పుడు ఇది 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 రెడ్ వేస్తున్నా, అంటే అదొకటి ఇదొకటి కలిపి పెట్టేసాం అనుకోండి, అదొక మోడల్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది.
ఇది కలర్ఫుల్గా ఉంటుంది.
నేను వేరే పెయింట్ ఇవి తెమ్మంటే తెస్తారు నేను భోజనానికి వచ్చేటప్పుడు, కాకపోతే నేనేంటంటే రెడ్
ఎల్లో
ఎల్లో ఏ ఏదో తెలియని ఒక మంచి ఆనందం ఇస్తుంది అనమాట. పసుపు
అవి ఎందుకో తెలీదు కలర్ఫుల్గాను అట్రాక్టివ్గా ఉంటుంది.
పసుపు కుంకుమ లాగా అలా ఫీలింగ్ మనకి ఆడవాళ్ళకి ఏంటంటే
గ్రీన్ ఒకటి.
ఏంటంటే అట్లా మంచిగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. సరే ఉన్నాయి వాడుతున్నాను ఒకటి, ఇష్టం కూడా రెండోది. లేకపోతే ఎంతసేపు అండి, ఎంతసేపు తెప్పించుకుంటాం, మళ్ళీ మనకు దేనికి దానికి పనికి వస్తుంటుంది. నేను ఆల్రెడీ నేను ఏవోటి చేస్తుంటాను కాబట్టి, నేను ఏది వేస్ట్ చేయను కాబట్టి వేరే దానికి కూడా యూజ్ చేసుకుంటాను. కనిపిస్తుందమ్మా చీకటి చీకటిగా ఉందేంటో
లేదు బాగానే కనిపిస్తుంది.
ఒక్కోసారి అంతే, ఈ వీడియోలు తీసుకుంటూ చేస్తే అసలే అవ్వదు.
మనం జనరల్గా పని కూడా తొందరగా అయిపోతుంది, కానీ కాకపోతే వీడియోస్ ఒకళ్ళకి అర్థం అవ్వాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి చేసుకుంటూ అంటే ఎలాగైనా కొద్దిగా టైం పడుతుంది కదా.
ఈజీ ఏం లేదు, ఇది కదులుతుందని మళ్ళీ చేయి పట్టుకుంటే చేతి కంటిద్దని ఒక పెన్ను కానీ ఏదన్నా సపోర్ట్కి తీసుకొని చేస్తున్నాను అంతే. పెన్ను ఉందని పెన్ను పెట్టానులేనండి నేను దగ్గర అలా రెడీగా. ఈ పెయింట్ వేసే కట్ చేసే వీడియో చూపిద్దామని చెప్పి ఇంతసేపు అయితే టైం పట్టింది మనకి చక్కగా. ఏం కాదులేండి, ఉపయోగపడే కొంచెం లేట్ అయితే ఏమైంది కదా, బాగుంటుంది.
అదిగోండి మా మమ్మీ ఇంకా దాన్ని డెకరేషన్ చేస్తూ ఉందన్నమాట.
మన ఇష్టం ఎట్లయినా చేసుకోవచ్చు, సింపుల్. ఒక్క బ్రష్ పెయింట్ తీసుకున్నామంటే అయిపోయా, ఏముంది సింపుల్. ఒక రౌండ్ తిప్పేసామంటే సింపుల్గా అయిపోయింది. నేను మొత్తం వేసినా కూడా చూపిస్తాలే మళ్ళీ తర్వాత. ఇంకా రెండు మూడు రోజులు అయితే ఇవి ఆరాలి. ఈ వార నేను రేపు ఏదన్నా వీడియోలోకి వస్తాం కదా మనం, ఏదో ఒకటి గార్డెన్ కానీ ఏదో ఒకటి, అప్పుడు కూడా ఒకవేళ వీలైతే చూపిస్తాను మీకు. ఇది ఆరేటప్పుడు కూడా చూపిస్తాను ఒకసారి మళ్ళీ. ఈ రెండు మూడు రోజులు ఆరితేనే కొంచెం పెయింట్ మంచిగా ఉంటుంది.
మనం పట్టుకున్నా ఇలా అంటది, పిచ్చి పిచ్చిగా అయిపోద్ది అది.
పట్టుకో ఉంటాం ఎందుకు. ఇదిగో చూసారా, బాగుందా, మీకు నచ్చిందా? ఇప్పుడు రెడ్కి వేస్తాను. ఇప్పుడు మనం ఎల్లో వేసుకుందాం, దీనికి బార్డర్ వేద్దాం మళ్ళీ. అంటే అన్నీ పువ్వులు ఒకేలాగా ఎందుకు అని కదా, చక్కగా మనం ఇట్లా సింపుల్గా, పెద్ద పని ఉండదు అస్సలు, హాయ్. అసలు మీరు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, అబ్బా ఎంత ఆనందం తెలుసా, ఇంకా చేయాలనిపిస్తుంది. అబ్బా ఇంకా వేరే మోడల్ వేస్తే ఏమో ఉంటుంది, ఇంకా వేరే చేస్తే ఎలా ఉంటుంది అని మన మనసుకి ఉల్లాసంగా ఉత్సాహంగా, ఆ ఉత్సాహమే తెలుసా మనకి బలం, ఆరోగ్యం. నిజం చెప్పాలంటే అదే మనం అనుకుంటాం కదా కష్టం ఎట్లా చేస్తున్నారు వీళ్ళని, అలాంటి ఏం ఉండదండి, కష్టం ఉండదు దీంట్లో. కష్టం ఉంది, కూర్చొని హాయిగా చేసుకునే పనులు ఎంత బాగుంటుంది. డబ్బులు పెడితే మార్కెట్లో పెడితే
కొన్ని వందల వేల డిజైన్స్ వస్తాయి.
మార్కెట్ వన్ వన్ బేగం బజార్ పోయి ఉంటే హైదరాబాదు పుట్టలు పుట్టలు ఇలాంటివన్నీ కాకపోతే మన చేత్తో మనం చేసుకొని ఇట్లా హ్యాపీగా చూసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో తెలుసా. వేస్ట్ మెటీరియల్ అంతా మనం చేసినప్పుడు. మర్చిపోయి జయలక్ష్మి గారు అంటున్నారు, thank you అండి జయలక్ష్మి గారు, మీకు నిజంగా బాగుంది మార్కెట్లో తెచ్చినట్టు అన్నారు కదా, బాగుంది అన్నారు కదా, చాలా thanks అండి మీకు. ఇలా వేస్ట్ మెటీరియల్ అన్నీ ఇలా మంచిగా చేసుకోగలిగితే బాగుంటుంది. అదనమాట సంగతి. నేనేం చెప్పాలనుకున్నాను ఇంతకీ, వీడియోలో చూపిస్తూ వేస్తుంటే ఇట్లా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. నేను మొత్తం వేసిన తర్వాత చూపిస్తా, ఎలా వేయాలనేది మాత్రమే చూపించాను. ఇప్పుడు ఇంకా మనం దీన్ని వేరే వేరేలాగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు.
ఇది ఎలా ఉంది తెలుసా? బటర్ఫ్లై లాగా ఉంది.
అది అట్లుందంట. ఇలా చుక్క పెట్టుకోవచ్చు దీంట్లో, వద్దనుకుంటే ఆపేసుకోవచ్చు, అది మన ఇష్టం. బాగుందా లేదా చూసుకుందాం ఫస్ట్, తప్పే ఉంది చెక్ చేసుకుందాము, బాగాలేదనుకో ఆపేసుకుందాము.
మా మన చేతుల్లో పనే కదా.
ఎవరి క్రియేటివిటీ వాళ్ళది.
దానికి చుక్కలు వచ్చినాయి అనుకుంటే, లేదు ప్లెయినే పెట్టుకోవాలనుకుంటే ప్లెయిన్ పెట్టేసుకోవచ్చు. ప్లెయిన్ బాగుందా ఇది బాగుందా ఒకసారి చెప్పండి. ఫస్ట్ మీరు చూసారు కదా, మీ అభిప్రాయం కూడా తెలిస్తే కొంచెం అంటే నచ్చుతుంది కదా, దాన్నే ఉంది తప్పులేదు.
ఉమ్.
దానికి చుక్కలు వచ్చినాయి కదా ఆల్రెడీ వీటికి. ఇవి ప్లెయినే బాగున్నాయా చెప్.
ఇవి యాక్చువల్ మన చిన్న తోటలోకి.
కరెక్ట్. ఇందాక బంతిపూలు పెట్టొచ్చా కదా, అక్కడ పెడదామని ఆలోచన నాకు.
ఉమ్. ఓకే.
అది అక్కడ ఎక్కడన్నా అమ్మవారి బొమ్మ పెట్టినాక
ఉమ్.
ఇది కొంచెం ఇదైంది, స్ప్రెడ్ అయిపోయింది. అందుకనే మీరు చెప్పండి అబ్బా, నాకు ఒక ఆలోచన అయితే చెప్పండి ఎట్లా ఉందో, నచ్చింది. అదిగో దీంట్లో పెట్టేద్దాం ఒకటి చక్కగా.
మీరు బార్డర్స్ వెయ్యాలనుకున్న మా మమ్మీ వీడియో కోసం మీకు ఐడియా కోసం అలా చూపించారు కదా, బార్డర్స్ వెయ్యాలనుకున్న అవి టూ డేస్ ఆరిన తర్వాత బార్డర్స్ వేసుకోండి, కొంచెం నీట్గా ఉంటుంది. ఇదంటే వీడియో కోసం అని మేము ఇలా చేసాము.
ఇదిగో మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. మొత్తం అయిపోయినా కూడా చూపిస్తా, ఊరికే ఒక ఐడియా కోసం చేస్తున్నాను నేను అంతే.
ఉమ్.
మీకు చూపిస్తూ చేస్తుంటే ఇంకా ఇదవుతుంది కాబట్టి నేను మొత్తం వేసిన తర్వాత మామూలుగా ఉండదు. ఇంకా మీ జయలక్ష్మి చూపిస్తుంది అనమాట. ప్లెయిన్ బాగుందా ఫస్ట్ వేసినప్పుడు, ఇలా డిజైన్ బాగుందా ఒకసారి మీరు చూసిన తర్వాత కమెంట్ చేయండి అబ్బా. Thank you అందరికీ, మళ్ళీ కలుస్తాను. నేను మీ జయలక్ష్మి, నమస్తే. బాగున్నారు కదా అందరూ? మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి, నిజంగా చెప్తున్నాను. మగవాళ్ళు కూడా నిన్న ఎవరో ఒక అతను పెట్టారు, చాలా బాగుందండి సృజనాత్మకంగా అని చెప్పి నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా ఇలా మగవాళ్ళకు కూడా ఇంత, అవును ఇప్పుడు మగవాళ్ళు కూడా చక్కగా ఈ ముగ్గులు ఏమంటారు గడప డిజైన్స్ అవన్నీ కూడా అబ్బా వాళ్ళు వేసినట్టు మనం వేయలేమండి ఆడవాళ్ళం కూడా. అంత క్రియేటివిటీ, అంత ఇది ఉంటుంది, టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళ ముందు మనం ఎంత అనుకుంటాము. నిన్న కమెంట్ పెట్టినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. జయలక్ష్మి గారు కూడా చాలా బాగుందండి అన్నారు. అలా మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా ఉత్సాహంగా, ఉల్లాసంగా, హాయిగా, ఆనందంగా చేయాలనిపిస్తుంది అనమాట. వీలైతే మీరు కూడా చేసుకోవటానికి ట్రై చేయండి. మీకు నచ్చిన వాళ్ళందరికీ, నాకు కమెంట్ పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి మరీ మరీ thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. ఇంకొకటి సబ్స్క్రైబ్ చేసుకోబోయే వాళ్ళకి కూడా చాలా thanks. Please subscribe my channel. తప్పకుండా ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మన ఇంట్లో ఏమైతే మన పరిధిలో ఉంటాయో నేను అవి మాత్రమే చూపించగలుగుతాను అనమాట. నా నేనేం చేస్తున్నాను, నేను ఏమి వంటలు చేస్తున్నాను, ఏమి గార్డెన్ ఎలా చేస్తున్నాను, నేను ఎలా డెకరేషన్ చేసుకుంటున్నాను, ఇలా నేను చీరలు కుట్టుకోవడం అంటే మన ఇంట్లో పనులు నేను ఏం చేస్తానో అవి మాత్రం చూపించడానికి నేను రెడీగా ఉంటాను అన్నమాట. ఎప్పుడు నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ, నమస్తే. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ఇదిగో ఇవన్నీ ఉన్నాయి, ఇంకొక యాభై ఈ మూతలు దాకా ఉన్నాయి, మొత్తం వెయ్యాలి. ఇది నిజం చెప్పాలంటే ఇది ఒక రోజు ఒక పూట అంతా పట్టిద్దండి, ఎందుకంటే నిదానంగా వేసుకోవాలి. ఒకటి ఆరిపోయిన తర్వాత ఒకటి వేస్తేనే ఇది ఇలా స్ప్రెడ్ కాకుండా బాగుంటుంది. కానీ ఇలా మీకు చూపిద్దామని వేసాను అంతే. ఓకేనండి, ఉంటాను మరి. మళ్ళీ ఇంకొక వీడియోలో మరొక వీడియోలో మంచి వీడియోలో కలుద్దాం. Thank you, bye, నమస్తే అందరికీ. నేను మీ జయలక్ష్మి.
సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please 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 subscribe my channel.
Subscribe, like and share.
Thank you. Like and share. Thank you. Bye. See you.